జై Sree Radhe Krishna. ధర్మరాజు విరాటుని కొలువులో చేరటానికి వచ్చినప్పుడు అజ్ఞాతవాసంలో ఉన్న కారణమున తనను తాను ధర్మరాజు అని పరిచయం చేసుకోలేరు కదా. మరి తన సత్యవ్రతం భంగం కాకుండా ఎలా పరిచయం చేసుకున్నారు? ధర్మరాజు విరాటునితో యుధిష్ఠిరస్యాసమహం పురాసఖ అని చెప్పారు. అంటే బాహ్యార్థం నేను పూర్వం యుధిష్ఠిరునకు స్నేహితుడను అని అర్థం. అంతరంగా యుధిష్ఠిరస్య అంటే యుద్ధమందు స్థిరంగా ఉండేవాడు అని అర్థం. ఈ విధంగా యుధిష్ఠిరస్య అని విరాటుడను సంబోధించిన, తనను తాను సంబోధించుకున్న యుధిష్ఠిరస్య ఆసం అహం సఖ అంటే యుధిష్ఠిరులైన నీకు సఖుణ్ణి అని, చక్రవర్తి అయిన యుధిష్ఠిరునకు విరాటుడు హితుడు కనుక నేను యుధిష్ఠిరుడను నీకు సఖుణ్ణి అని చెప్పినట్టు అంతరార్థం వస్తుంది. ధర్మరాజు విరాటునితో పునరస్మి విప్రహ అంటాడు. నేను విప్రుణ్ణి అని తనను పరిచయం చేసుకున్నాడు కదా, అసత్యం కాదా? ధర్మరాజు అసత్యమాడినట్టు అవలేదా అంటే, విశేషంగా బ్రాహ్మణాదులను ధనంతో పూరించువాడు అని విప్రశబ్దానికి అర్థం ఉంది. ధర్ముని కొడుకు అవటం వల్ల కూడా విప్రుడే అంటారు. అందువల్ల అది కూడా సత్యమే అయ్యింది. అలాగే విరాటునితో కంకహ అని తనను తాను పరిచయం చేసుకున్నారు. మరి ఇది అసత్యం కాదా అంటే, కంకహ అనే నామానికి యముడు అనే అర్థం ఉంది. యమునికి పుత్రుడు ధర్మరాజు. ఆత్మావై పుత్రనామాసి, తానే కొడుకుగా పుడతాడు అని అంటారు. కనుక తాను యముడను అని చెప్పుకున్నారు. అలా అది కూడా అసత్యం కాలేదని పెద్దలు, సంస్కృత వ్యాఖ్యాతలు సమర్థిస్తారు. జై Sree Radhe Krishna.